హలో అండి అందరికీ. శుక్రవారము మార్నింగు 3 గంటలకే నిద్ర లేచానండి. ఈరోజు శుక్రవారము, అందులోనూ పోలి పాడ్యమి కదండి. ఈరోజు కార్తీక మాసం మొత్తం చేసిన పూజ అంతటికీ కూడా ఈరోజు మనం పూజ చేసుకొని దీపాలు వదులుతాం కదా. నేనైతే ముందు రోజునైతే 33 ఒత్తులైతే ఆవు నేతిలో నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇంకా నదికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే బేషన్లో ఇలా గంగమ్మని స్మరించుకుంటూ పసుపు, కుంకుమ, అలాగే జవ్వాదు, గంధము అన్నీ వేసి పువ్వులు వేసి మనం గంగాదేవిగా అనుకొని నీళ్ళల్లో ఈ ఒత్తులు వెలిగించుకొని అయితే మనం వదులుతాం కదండి. అలా అయితే నేను చేసుకున్నానండి. అలాగే గుమ్మానికి పూజ చేసుకొని గుమ్మం దగ్గర కూడా నేను దీపాలు వెలిగించుకొని ఇంకా ఇంట్లోకి అయితే వచ్చి స్వామివారికి అభిషేకం చేసుకున్నానండి. అభిషేకం చేసుకొని బిల్వదళాలతో అర్చించుకున్నాను. అలాగే ఈరోజు శుక్రవారం కదా, అమ్మకి సాంబ్రాణి నిండుగా వేశానండి. ఈరోజు నైవేద్యం అయితే పాలును, వడపప్పు, బెల్లం పెట్టానండి. ఇంక ఇల్లంతా కూడా సాంబ్రాణి వేసి చక్కగా ఇలా అయిపోయిన తర్వాత గుడికి అయితే వెళ్ళి అక్కడ కూడా దీపం వెలిగించి స్వామికి అభిషేకం చేసుకొని వచ్చాను.